లడ్డూ ప్రసాదాల విషయంలో స్వామివారికి కలంకితం అంటగడుతున్నారు చంద్రబాబు నీచ రాజకీయం స్వప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డిను రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని కుట్ర చేస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి తెలిపారు ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ సాక్షాత్తు శ్రీవారిని పావుగా వాడుకునే ప్రయత్నం బలంగా చేస్తున్నారు విజిలెన్స్ కమిటీ ద్వారా ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో మూడు నెలల తర్వాత ఆశించిన ఫలితాలు రాకపోయేసరికి కుట్ర చేశారు భగవంతుడికి ప్రీతిపాత్రమైన లడ్డుపై ఘోరమైన నేరం అపచారం చేశారు చంద్రబాబు శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ అన్యాయాలు చూస్తూ ఊరుకోరు నెయ్యికి బదులుగా జంతువులకు వినియోగిస్తున్నారంటూ విషం చిమ్ముతున్నారు ఇది హత్య రాజకీయాల కంటే ఘోరమైన ఆరోపణ చంద్రబాబు చేశాడు నీ ఆరోపణలు నిరూపించడానికి సుప్రీంకోర్టు విచారణ జరపాలని కోరుతున్నాం ఇది నిజమైతే రక్తం కక్కుకుని చావాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుతున్నామని అన్నారు రాజకీయంగా అంతం చేయటానికి ఆయన వ్యక్తిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా సర్వనాశనం చేయటానికి సాక్షాత్తు శ్రీవారిని ఒక పావుగా వాడుకునేటువంటి ప్రయత్నం చాలా బలంగా చేసినారు ఎన్నికలకు ముందు అనునిత్యము చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వభ్రష్టత్వం పట్టించింది అని ఊరువాడ ప్రచారం చేసి ఆ ప్రచారం ద్వారా ప్రజలను కాస్తో కూస్తో నమ్మించి నేను వచ్చిన తర్వాత శ్రీవారి ఆలయాన్ని సంపూర్ణంగా ప్రక్షాళన చేస్తాను అనని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తరువాత జరిగిన పొరపాట్లను సరిదిద్దుతాను అని ఓ విజిలెన్స్ కమిటీని వేసి విజిలెన్స్ కమిటీ ద్వారా దాదాపు మూడు నెలల పాటు ఏ రకమైనటువంటి నివేదిక సరిగ్గా వాళ్లకు అనుకూలంగా ఉండేటట్టు రాకపోయిన కారణంగా దీని వలన ఆశించినటువంటి ప్రయోజనాలు అందేటువంటి పరిస్థితులలో లేమేనని చంద్రబాబు నాయుడు గారు నాలుగు ఐదు రోజుల క్రితం కూటమి శాసనసభ సమావేశంలో భగవంతునికి అత్యంత పవిత్రమైన భక్తులందరూ కూడా ఎంతో ప్రీతిపాత్రంగా భగవంతుని ప్రసాదంగా స్వీకరించేటువంటి శ్రీవారి లడ్డు అన్న ప్రసాదాల మీదనే తీవ్రాతి తీరం తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి ఘోరమైనటువంటి అపచారము నేరము చేసినారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి కొన్ని వందల ఛానల్స్ ఉండొచ్చును మీడియా ఉండొచ్చును మీడియా ప్రతినిధులందరూ కూడా ఆయనకు ఒత్తాసు పలుకుతూ ఉండవచ్చును గాని వెంకటేశ్వర స్వామి ఈ అన్యాయాలను చూస్తూ సహిస్తాడని ఎవ్వరూ అనుకోరు లడ్డూలో అన్న ప్రసాదాలల్లో యానిమల్ ఫ్యాట్ కలిపారు అనని చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయ స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యానిమల్ ఫ్యాక్ట్ ఈ అన్న ప్రసాదంలో లడ్డూలలో నెయ్యికి బదులుగా కలిపినారు అని అన్నారు మిక్స్ చేశారని కూడా అందులా నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాక్ట్తో అన్న ప్రసాదాలు లడ్డూలు తయారు చేస్తున్నారు అని ఇంతకంటే దుర్మార్గమైనటువంటి ఆరోపణ ప్రపంచ రాజకీయాలలోనే హత్య రాజకీయాలు చేసుకునేటువంటి ప్రత్యర్థులు కూడా అనంత నీచమైనటువంటి ఆరోపణ చేయటానికి కూడా చంద్రబాబు వెనుకాడకుండా అంత పెద్ద ఆరోపణ మా మీద వేసినాడు మేము ఆ ఆరోపణను ఛాలెంజ్ చేస్తున్నాం చంద్రబాబు నీ ఆరోపణలు నిరూపించుకోవటానికి నువ్వు సిబిఐ ద్వారా కానీ సిట్టింగ్ సుప్రీం కోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించటానికి సాహసించండి ఆదేశించండి అని దీని మీద మేము ప్రధానమంత్రి గారిని కూడా ఇంటర్ఫియర్ కావలసిందిగా కోరుతున్నాం మీ ఆరోపణలు మీరు చేసినటువంటి ఆరోపణలు నిజమైతే ఆ చేసిన వాళ్ళు రక్తం కక్కుకొని చావాలానని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం మీరు చేసినటువంటి ఆరోపణలు అబద్ధమైతే మీ స్వార్థం కోసమని మీ రాజకీయ ప్రాబల్యం కోసమని మీ నీచమైన రాజకీయ ఎత్తుగడల కోసమని అన్నటువంటి మాటలే అయితే ఆ స్వామే మీకు సరైనటువంటి శిక్ష విధిస్తాడు అని తెలియజేస్తున్నాం చంద్రబాబు గారు ప్రత్యర్థుల మీద మీ రాజకీయ జీవితంలో ఎన్ని అనరానిటువంటి మాటలు అని మీరు ఈ స్థాయికి ఎదిగారో మీ అందరికీ కూడా తెలుసును మీ మామనే సొంత మామనే వెన్నుపోటు పొడిచి ఈ రోజున పూలదండలు వేస్తున్నటువంటి చరిత్ర మీది మీరు మీ కుటుంబ దేవుడని చెప్పుకునేటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయ ప్రయోజనాల కోసమని వాడుకొని నూట నలభై కోట్ల మంది ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని తరతరాలుగా వందల వేల సంవత్సరాలుగా ఈ స్వామి మా స్వామి అని అనంతమైనటువంటి కష్ట నష్టాలు కోర్చి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని కోసమని పల్లడిల్లేటువంటి భక్తుల మనోభావాలను సర్వనాశనం చేయటానికి కూడా మీ రాజకీయ ప్రయోజనాల కోసమని ఏమాత్రము కూడా వెనుకాడకుండా సిగ్గు లజ్జా అన్నది ఏ మాత్రము కూడా లేకుండా మీ రాజకీయ మంత్రాంగాన్ని చూసి శకుని ఒకవేళ బతికి ఉంటే మిమ్మల్ని చూసి బావురుమనేటువంటి పరిస్థితి శకుని లాంటి వాడు కూడా భయపడి బెంబెలెత్తి పారిపోయేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఇంత అన్యాయమైనటువంటి ఆరోపణలా దీనికి మళ్ళీ మీరు మొన్న గుడిని శుద్ధి చేయండి అని అని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా సరిదిద్దడానికి శుద్ధి చేయాలనని మీ కింద పనిచేసేటువంటి ఈవోకు మీరు ఆదేశాలు ఇస్తారు ఈ ఈవో జూలై నెలలో ఆ ఏఆర్ కంపెనీ అనేటువంటి సరఫరా చేసేటువంటి నెయ్యిని టెస్ట్ చేస్తే అందులో ఎడిబుల్ ఆయిల్స్ దొరికినాయి వనస్పతి ఉన్నట్టుగా ఉంది అని పత్రికా సమావేశంలో ప్రకటించినటువంటి శ్యామలరావు గారు మీరు బెదిరించిన తరువాత మొన్న పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అందులో పంది కొవ్వు చేప నూనె కలిసినట్టుగా ఉందేనని మీకు అనుగుణమైనటువంటి తీర్పులు ఇచ్చేటువంటి శ్యామలరావు గారు నిన్న మొత్తం ఆలయ ఆగమ సలహా పండితులని ప్రధాన అర్చకులని వీళ్ళని అందరినీ కూడా పిలిచి శుద్ధి ఎలా చేయాలి యాగం చేయాలనా శుద్ధి చేయాలనా ఏం చేస్తే బాగుంటుంది అనని మీరే మీ పాలనలో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తరువాత మీ ద్వారా రిజెక్ట్ కాబడ్డటువంటి అది వాడనటువంటి నెయ్యి రిజెక్ట్ కాబడ్డటువంటి నెయ్యిని చూపించి మొత్తం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈనెయ్యే వాడారు అనని దమ్ముగా అబద్ధాలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు నందిని నెయ్యి ఎందుకు వాడటం లేదునని గుండెల మీద చేయేసుకొని చెప్తాను అని చెప్తున్నటువంటి లోకేష్ గారు పద్నాలుగవ సంవత్సరం నుంచి మీరు అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వరకు నందిని నెయ్యిని కర్ణాటకకు సంబంధించిన నందిని నెయ్యి ఎందుకు వాడలేదు ఒక్క టెండర్లో మాత్రమే నందిని నెయ్యి ఆరు నెలలు మాత్రమే ఎందుకు సరఫరా చేయబడింది